నేను నా ప్రజలకు పదునైన కత్తి ఇవ్వలేదు, ఓటు అనే ఒక హక్కు మాత్రమే ఇచ్చాను. అది కత్తి కంటే పదునైనది. దాని సహాయంతో పోరాడి రాజులవుతారో అమ్ముకొని బానిసలవుతారో తెలుసుకోవాల్సింది ప్రజలే అని చెప్పింది డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు. దేశ రాష్ట్రపతికి, మామూలు గ్రామంలో ఉన్న ఒక వ్యక్తికి రాజ్యాంగం కల్పించిన హక్కు ఒకే ఓటు. నేను ఒక్కరిని ఓటు వేయకపోతే ఏమవుతుంది అనుకుంటే ఆ ఒక్క ఓటు కూడా గెలుపోటమును డిసైడ్ చేసే ఓటు కావచ్చు. అందుకోసం ప్రతి ఒక్కరూ తమ ఓటుని వినియోగించుకోవాలి. ఉదాహరణకు రెండు వేల పంతొమ్మిది సర్పంచ్ ఎన్నికల్లో మహబూబ్ నగర్ హన్వాడ మండలంలోని ఎల్లంబాయి తండాకు చెందిన పగ్లీబాయి అనే ఒక మహిళ సర్పంచ్ పోటీ చేస్తే ఒక్క ఓటుతోని ఆమె గెలుపొందింది. ప్రత్యర్థికి రెండు వందల ముప్పై ఓట్లు వస్తే ఈమెకు రెండు వందల ముప్పై ఒకటి ఓట్లు వచ్చినాయి. సో ఒక్క ఓటుతోనే ఆమె గెలుపొందింది. సో దీన్ని బట్టి అర్థం చేసుకోండి మన ఒక్క ఓటు కూడా ఎంత ఇంపార్టెంట్ అని. నేను ఒక్కనే ఓటు వేయకపోతే ఏమవుతుంది అనుకుంటే అసలు నువ్వు ఉన్నావని కూడా తెలియదు ప్రభుత్వానికి. అదేవిధంగా ముఖ్యంగా నీవు ప్రశ్నించే హక్కుని కోల్పోతావు. తస్మాత్ జాగ్రత్త. అందుకే మనం ఓటు వేసినప్పుడు రేపటి నాడు అభివృద్ధికి సంబంధించి కానీ, మన సమస్యలపైన కానీ, అధికారులను కానీ, ప్రభుత్వాన్ని గట్టిగా ప్రశ్నించే హక్కు మనం కలిగి ఉంటాం. ఇంకా ఇంపార్టెంట్ విషయానికి వస్తే మనకు నచ్చిన వ్యక్తిని ఎవరైతే మన గ్రామాన్ని కానీ వార్డుని కానీ అభివృద్ధి చేస్తారని అనుకుంటామో వారిని ఎన్నుకునే హక్కు ఓటు ద్వారా మనకు రాజ్యాంగం కల్పించింది. కాబట్టి మన ఓటును నోటుకు అమ్ముకోకుండా, బిర్యానీ పొట్లాలకు లేకపోతే మందుకు అమ్ముకోకుండా సరైన వ్యక్తిని మనం ఎన్నుకోవాలి. లేకపోతే అంటే మనం ఓటు వేయకపోయినా, లేకపోతే ఆ మందుకో బిర్యానీ పొట్టాలకో పైసలకో మనం అమ్ముడు పోతే ఏమవుతుందో ఒక్కసారి ఈ వీడియో చూడండి, మీకు ఒక క్లారిటీ వస్తుంది.
అక్కడేం చేస్తున్నారు సార్? ఆ? ఏంటండి ఈ పని? మీకేమైనా బుద్ధి ఉందా? ఇంటికి మా ముందు పాస్ పోతారా? చిన్నపిల్లలు కూడా ఇలాంటి వెధవ పనులు చేయరు కదండి. మీలాంటి బేవర్స్ ఎమ్మెల్యే ఒక్కటి చాలండి సొసైటీ మొత్తం నాశనం అయిపోవడానికి.
ఎరా ఓటేసావా?
నేను పుట్టినప్పటి నుంచి ఏ ఎలక్షన్లను ఓటేయలేదు, వేయను కూడా.
నీలాంటి వాళ్ళు ఓట్లు వేయకపోతే నీ ఓట్లు ఎవడో వేసి గూండాలు రౌడీలు ఎమ్మెల్యేలు అయిపోతున్నారా. మీకు డబ్బులు సారా ప్యాకెట్లు ముఖ్యమా, మంచి ఎమ్మెల్యే ముఖ్యమా?
ఏలం పాటలు పాడుతూ మాకు డబ్బు ఇవ్వండి, ఎవడెక్కువ డబ్బులు ఇస్తే వాళ్ళకే ఓట్లేస్తాం.
మీరు డబ్బులకు ఓట్లు అమ్ముకోవడం ఎప్పుడు మొదలు పెట్టారో అప్పుడే ప్రజలకి ఎమ్మెల్యేలకి మధ్య ప్రజా సంబంధాలు పోయి వ్యాపార సంబంధాలు మొదలయ్యాయి.
చూసారు కదా, మన ఓటుని నోటుకు కానీ బిర్యానీకి కానీ మందు కానీ అమ్ముకుంటే జరగబోయే పర్యవసానాలు చాలా దారుణంగా ఉంటాయి. ఉదాహరణకు ఎవరైనా ఒక వ్యక్తి తనని యునానిమస్ చేస్తే, తనని సర్పంచ్ కానీ లేకపోతే ఒక కౌన్సిలర్గా కానీ కార్పొరేటర్ కానీ ఎలా అయినా యునానిమస్, ఎలాంటి ఎన్నికలు అయినా సరే యునానిమస్ చేస్తే యాభై లక్షలు ఇస్తా, కోటి రూపాయలు ఇస్తా అని ముందరకు వస్తుండొచ్చు. ఒక్కసారి మీరు ఆలోచించండి, ఒక వ్యక్తి తను గెలవడానికి యాభై లక్షలు చూపిస్తున్నాడు, యాభై లక్షలు ఖర్చు పెడుతున్నాడు, యునానిమస్ కావచ్చు లేకపోతే సర్పంచ్ ఎన్నికల్లో ఖర్చు పెడుతున్నాడు అనుకోండి, యాభై లక్షలు ఇస్తున్నాడు అంటే మనం ఒక్కసారి ఆలోచిద్దాము, తనకు టూ రూపీస్ ఇంట్రెస్ట్ కేసుకుంటే కూడా వన్ ల్యాక్ అవుతుంది నెలకు, పన్నెండు నెలకు పన్నెండు లక్షలు అవుతుంది.
అదే ఐదు సంవత్సరాలకు అరవై లక్షలు అవుతాయి. అలాంటప్పుడు యాభై లక్షలు అరవై లక్షలు అంటే కోటి పది. వాళ్ళు ఇంకా తిరిగి వాళ్ళకి వీళ్ళకి మందుకు దానికైనా ఖర్చులు ఏంటది. సో ఇవన్నీ పెట్టుకొని తాను ఐదు సంవత్సరాల్లో మినిమం ఎంత కాదన్నా ఒక రెండు కోట్లు సంపాదించాలని డెఫినెట్గా ఒక టార్గెట్తోనే వస్తాడు. మీరు ఆలోచించండి, మనకి ఏదైనా వస్తువు పోతే ఏడ పోతే ఆడ వెతుకుతూనే దొరుకుతుంది. వీళ్ళు కూడా ఒక గ్రామం నుండి సర్పంచ్గా నిలబడ్డప్పుడు ఆ గ్రామంలోనే ఖర్చు పెట్టింటారు కాబట్టి పైసలు కూడా ఆ గ్రామం నుండే బయటికి తీయాలి కదా. సో ఎక్కడికి వెళ్ళి తీస్తారు? మన మీదనే తీస్తారు. రేపటి నాడు మీకు ఏమైనా పని అవసరం వచ్చి ఏమైనా పోతే మళ్ళీ మన నుండే తీసుకుంటారు.
ఓరి బాబు, ఈ వార్త చూసారా? పక్క గ్రామంలో సర్పంచ్ పదవి కోసం పన్నెండు లక్షలు, ఆ పక్క గ్రామంలో యాభై ఏడు లక్షలు, ఇంకో దగ్గర కోటి వరకు ఖర్చు చేశారట.
నెలకి ఆరు వేల ఐదు వందల జీతం కోసం ఇన్ని లక్షలు ఖర్చు పెట్టడం ఏంటి?
ఏం లెక్కరా ఇది?
ఇది లూటీ లెక్కరా. సర్పంచ్ పదవికి కోటి పెట్టినా నష్టం ఏమీ కాదురా. గ్రామంలో దోచుకునే మార్గాలు చాలా ఉంటాయి.
జనాలు అడ్డగారా అన్నా?
అభివృద్ధి పనుల్లో కమిషన్, బిల్లుల్లో ఎక్స్ట్రా రేట్లు, బోర్లు, రోడ్లు, ఇంకా యంత్రాల కొనుగోలు, సామగ్రి సరఫరా, ఇవన్నీ మన సంతకం మీదేరా.
ఎంపీడీఓ, డిపిఓ మరియు ఆడిట్ వాళ్ళు చూసేది ఏమిటంటే పేపర్ పై ఉన్న ఫిగర్లు. ఆ కాగితాలు వాళ్ళకి సరిగానే కనిపిస్తాయి, కానీ గ్రౌండ్లో జరిగేది వేరు.
ఎవరు అడుగుతారా? ఎన్నడన్నా యువత గ్రామ సభకొచ్చి ప్రశ్నించడం చూసిర్రా? పోనీ ఎవరికైనా పది రూపాయలు పెట్టి గ్రామ పంచాయతీలో ఆర్టీఐ ఫైల్ చేసే దమ్ముందా? రైట్ టు ఇన్ఫర్మేషన్ ప్రకారం మన గ్రామానికి వచ్చిన డబ్బు ఎంత, ఏ పని మీద ఖర్చు చేశారు, అన్ని వివరాలు ఒక్క ఆర్టీఐ వేస్తే మీ చేతిలోకి వస్తాయి. యువత గ్రామ సభకెళ్ళి వాళ్ళను ప్రశ్నించండి. పనుల వివరాలు, బిల్లులు, పనుల నాణ్యత ఇవన్నీ ప్రజల ముందు మాట్లాడాలి. ఎవరైనా తప్పు చేస్తే ఆధారాలతో ఏసీబీకి కంప్లైంట్ ఇవ్వండి. కలెక్టర్కి ఫిర్యాదిస్తే సర్పంచ్ పదవి నుండి తొలగించబడతాడు.
సో దయచేసి మీరు ఒక్కసారి ఎవరైతే డబ్బులు కూడా ఇప్పుడు ఖర్చు పెడుతున్నారో యునానిమస్ కోసం అనుకోండి, లేకపోతే గ్రామ సర్పంచ్ గారు కానీ, లేకపోతే కౌన్సిలర్గా, కార్పొరేటర్ నిలబడ్డోళ్ళు కూడా ఖర్చు పెడుతున్నప్పుడు మీరు ఒక్కసారి అప్పుడే ఎందుకు పెడుతున్నారు? ఏదైనా మీ గ్రామంలో కానీ మీ వార్డులో కానీ ఏమైనా ఇష్యూస్ ఉన్నప్పుడు మీరు అప్పుడు పెట్టండి. అక్కడ ఈ సమస్య ఉంది, లాంగ్ టర్మ్ ఇష్యూస్ ఉన్నాయి, ఆ ప్రజలకు ఇబ్బంది కలిగే ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆ ప్రాబ్లమ్ని సాల్వ్ చేయండి, రిజాల్వ్ చేయండి. మీ మంచితనానికి ఆటోమేటిక్గా ప్రజలే ఎన్నుకుంటారు కదా. మీరు డబ్బులు పెట్టకున్నా కూడా వాళ్ళే గెలిపిస్తారు. ఉదాహరణకు మనం ఇటీవల కూడా ఎమ్మెల్యే ఎలక్షన్స్లో ఒక లీడర్ ఎంతో ఖర్చు పెడితే కూడా ఇంకొక లీడర్ ఏమీ ఖర్చు పెట్టకున్నా ఆయన మంచితనానికి, ఆయన ప్రజలకు ఇబ్బంది కలిగించడని ప్రజలే ఇంకా కొందరైతే డబ్బులు కూడా సహాయం చేసి గెలిపించిందంట ఆ లీడర్. ఒకసారి ఆలోచించండి, ప్రతి దగ్గర డబ్బులే పనికిరావు కదా. నీ మంచితనం, నీ తెలివి అవి కూడా చాలా పనికొస్తాయి. ప్రస్తుతం స్థానిక సంస్థల ఎన్నికల నగారా మోగింది. ఏ గ్రామంలో చూసినా పండుగ వాతావరణం నెలకొంది. సర్పంచ్ అభ్యర్థులుగా నిలబడ్డ వ్యక్తులు కానీ, వారి ఇంకున్న బుడ్డ నాయకులు కూడా ప్రజల మీద ఎక్కలేని ప్రేమలు, బంధుత్వాలు, ఆప్యాయతలు చూపిస్తున్నారు. అయితే ప్రతి ఒక్కరికి, అంటే నేను ప్రజలకు ఓటు వేసే ప్రతి ఒక్కరికి ఒక జర్నలిస్ట్గా, ఒక అబ్జర్వర్గా కొన్ని విషయాలు చెప్పాలనుకున్నాను. మీరు ఓటు వేయడానికి పోయే ముందు డెఫినెట్గా దయచేసి నేను చెప్పే విషయాలు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. మొదటిగా, ఎవరైతే వ్యక్తులు ఇప్పుడు క్యాండిడేట్స్‌గా నిలబడుతున్నారో వారు ఎక్కడలేని ప్రేమలన్నీ మన మీద ఇప్పుడు బాబాయ్, కకయ్య, చిన్ని, తమ్ముడు అని ఇంత చేస్తున్నారు. నిజంగా గతంలో మీ పైన అంత ప్రేమ కురిపించిండ్రా? ఇప్పుడు ఎన్నికల కోసమే ఇవన్నీ నాటకాలు, ఇవన్నీ స్టంట్స్ చేస్తున్నారు. నిజంగా నాయకులు కూడా ఎక్కట్లేని స్టంట్స్ అంటే అవతారాలు చూపిస్తున్నారు వాళ్ళు ఇంకొన్నోళ్ళు కూడా. ఇంకా రెండో విషయానికి వస్తే, ఎవరైతే అభ్యర్థులు ఇప్పుడు నిలబడతారో మన దగ్గరకు వస్తారు, మీకు నేను అది చేస్తా, ఊరికి ఇది చేస్తా, మీకోసం నేను ఇంత చేస్తా అంటారు. గెలిచిన తర్వాత నిజంగా మీకు ఇప్పుడు ఇచ్చిన రెస్పెక్టే ఇస్తున్నారా? మీరేమైనా సమస్యలకు పోతే అసలు మీ ఫోన్ లిఫ్ట్ చేస్తున్నారా? మీరు వాళ్ళ కోసం వెయిట్ చేస్తే మీకు ఆ సమయానికి వచ్చి అట్లీస్ట్ మీకు రెస్పాండ్ అని అవుతున్నారా? అండ్ మీరు ఏదైనా పనికి పోతే ఆ పని కోసం కూడా ఏమైనా ఆశిస్తున్నారా? అదేవిధంగా వాళ్ళ కులపోళ్ళని లేకపోతే ఆ మతానికి సంబంధించిన వాళ్ళని చెప్పి ఇలాంటి మిమ్మల్ని విభజించి పాలిస్తున్నారా? లేకపోతే వీళ్ళందరూ నా ఊరోళ్ళే అని చెప్పి మీకు సాయం చేస్తున్నారా? ముఖ్యంగా మనం ఇద్దరు ముగ్గురు క్యాండిడేట్స్ నిలబడ్డప్పుడు ఒకరికి ఓటేస్తాం, ఒకరికి ఓటేయం. తెలిసిన వ్యక్తి తర్వాత ఉన్న ప్రజలందరూ మా నా మనుషులే అని అనుకోవాలి వాళ్ళు. కానీ వాళ్ళు తర్వాత కూడా వీడు మనకు ఓటేయలేడని చెప్పి మనం దూరంగా పెట్టిండ. ఒక్కసారి ఇవన్నీ కంపల్సరీ అబ్జర్వ్ చేయండి. ఇంకా మూడో విషయానికి వస్తే, ఎన్నికల్లో ఎవరైతే ఇద్దరు ముగ్గురు నిలబడితే ఒక వ్యక్తి గెలిచింటే మిగతా వాళ్ళు ఓడిపోయింటారు. ఆ ఓడిపోయిన వాళ్ళు తర్వాత అంటే ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఎక్కడైనా వెళ్ళిపోయినరా, లేకపోతే ఊరిలోనే ఉండి మీ సమస్యలపైన ఆ రూలింగ్ పార్టీని లేకపోతే గెలిచిన వ్యక్తిని ప్రశ్నిస్తున్నాడా, సమస్యలపైన మాట్లాడుతున్నాడా, లేకపోతే మళ్ళీ ఎన్నికల టైంలో నువ్వు కనబడుతున్నాడా? వాళ్ళందరూ ఎక్కడున్నారు? అప్పుడు కూడా ఖర్చు పెట్టింటారు మనం గెలిపియాలని. కానీ అప్పుడు కూడా ఆయన ఏదైతే మాట్లాడాడో ఆ సమస్యల పరిష్కారానికి ఆయన ఏమన్నా ప్రయత్నించిండా, ప్రతిపక్ష పాత్ర పోషించిండా? అది మీరు అబ్జర్వ్ చేయండి. అది మీరు కింగ్గా అబ్జర్వ్ చేయాలి ప్రతి ఒక్కరు. అండ్ ఇంకో ముఖ్య విషయానికి వస్తే, గెలిచిన వ్యక్తి కానీ ఓడిన వ్యక్తి కానీ తర్వాత వీళ్ళని మీరు ఎక్కువ ఎక్కడ చూసిండ్రు? గుడిల దగ్గర, బడిల దగ్గర కనబడ్డారా? లేదంటే వెంచర్లో కానీ, లేకపోతే చెట్ల కింద కానీ, లేకపోతే ఒక తాగుబోతుల బ్యాచ్లు వేసుకొని తిరుక్కుంటూ ఎక్కువ కనబడ్డారా? ఇది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే గెలిచినంత వరకు కూడా మంచిగా గుడి దగ్గరకు వస్తారు, పంచాయతీ దగ్గరకు వస్తారు, అందరికీ ఏదో న్యాయం చేసేటట్టు చేస్తారు. కానీ వన్స్ ఒకసారి గెలిచిన తర్వాత ఐదేళ్ళు సరేలే అప్పటి వరకు లాస్ట్ ఒక ఆరు నెలల్లో మళ్ళీ మొత్తం తిప్పేస్తాం, మేము డబ్బులు ఇస్తాం, అది ఇస్తాం, అప్పుడు చూసుకుందాంలే అన్నట్టు చాలా మంది బిహేవ్ చేస్తుంటారు. ఒక్కసారి మీ పాత అన్ని జ్ఞాపకం చేసుకో. ఎందుకంటే మనం ఒక రైట్ పర్సన్ని మనం లీడర్గా ఎన్నుకుంటే మన ఊరే బాగుపడుతుంది. అది మాత్రం ఎవరు మర్చిపోకండి. అందుకే వీళ్ళందరూ గుడి దగ్గర బడి దగ్గర ఎక్కువ కనబడ్డారా, లేకపోతే వెంచర్లా, లేకపోతే ఇంకెక్కడన్నా మంచిగా దావత్ల కాడ కనబడ్డారా? ఒక్కసారి రివైండ్ చేసుకోండి. అండ్ ఈ మధ్యకాలంలో ఇంకొకటి చూస్తే చాలామంది ఎలక్షన్స్ దగ్గరకు వస్తున్నాయంటే వాళ్ళకి ఊర్లో ఎక్కడ లేని సమస్యలు వాళ్ళకే జ్ఞాపకం వస్తాయి. ఎవరు చూడు రోడ్లు మంచిగా చేసుకుంటా, ఆ రోడ్లకు మన్ను పోపించుకుంటాను, లేకపోతే ఆ చెట్లు కొట్టించుకుంటాను. ఇంకెక్కడైతే కొందరైతే మరీ శవరాజకీయాలు చేస్తున్నారు. ఎవ్వరు చనిపోయినా అక్కడికి వెళ్ళి కొంచెం ఐదు వేలు లేకపోతే రెండు వేలు ఇద్దామను. అరే పెద్ద పెద్ద నాయకులే ఇచ్చి బంద్ చేసాం, ఇస్తలేరు. మీరు ఇప్పుడు ఏదో ఎలక్షన్స్ కోసం అని ఇస్తే తర్వాత కంటిన్యూ చేస్తారా?
మీకు నిజంగా ఊరిపైన అంత ప్రేమ ఉంటే, ఏమైనా సమస్యలు ఉంటే ఒక్కసారి లాంగ్ టర్మ్ ఇష్యూస్ ఏమైనా ఉంటే ఆ ఇష్యూస్ కొంచెం ఖర్చు పెట్టైనా సరే, లేకపోతే ప్రభుత్వంతో కొట్లాడైనా నిధులు తెచ్చి దానికి మంచి చేయండి. మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోరు. కానీ మీరు అట్లా కాకుండా ఈ చిన్న చీప్ పాలిటిక్స్ చేస్తే జనం మర్చిపోరు. జనము ఎవరైతే చదువుకోకుండా ఇంకా ఊళ్ళో ఉంటారో వాళ్ళు మనకంటే తెలివైన వాళ్ళు. వాళ్ళు ప్రతి ఒక్కటి అబ్జర్వ్ చేస్తారు. మీరు ఎన్ని ఇచ్చినా ఎవరికి ఓటేయాలో ఆ టైంకి వేస్తారు. దయచేసి ప్రజలు మళ్ళీ ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి ఇట్లాంటివి ఏంటంటే. ఇంకా అతి ముఖ్యమైనది, వెరీ వెరీ ఇంపార్టెంట్, ఊళ్ళో కొందరు మరీ చీప్ పాలిటిక్స్ చేస్తారు. వాళ్ళు ఎలా ఉంటుందంటే, ఇది ప్రతి ఒక్కరు ఆలోచించండి. ప్రతి ఊర్లో ప్రతి గల్లీలో నేను ఇప్పుడు చెప్పే లాంటి వ్యక్తి ఎవడో ఒకటి కంపల్సరీ ఉంటారు. ప్రతి ఊర్లో ఇద్దరన్నా ఇట్లాంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే మీకు నేను ఎగ్జాంపుల్ చెప్తాను. వాళ్ళు చేసేది కుల రాజకీయాలు చేస్తారు. వాళ్ళది ఎట్లుంటుందంటే, మనం ఎగ్జాంపుల్ నేను ఒక ముదిరాజుని అనుకోండి, లేకపోతే నేను ఒక గౌడ్ని అనుకోండి, నేను ఒక యాదవ్ని అనుకోండి. మనం కూర్చున్నప్పుడు అరే మన మన కులం పొల్లే రావాలి, మనం కుల పొల్లే గెలవాలి, మన దాంట్లోకి వెళ్ళి ఎవరైనా ఒక సర్పంచ్గా గెలవాలి, లేకపోతే కౌన్సిలర్గా, లేకపోతే కార్పొరేటర్గా గెలవాలి అంటాం. అదే పక్కకెళ్ళి ఈ కులమోడు కాకుండా ఇంకొక కులమైన వచ్చింది అనుకో, వస్తే అరే మనం మనం బీసీలో మనం బీసీలం గెలవాలి, మనం ఎట్టి పరిస్థితుల్లో ఎప్పుడు రాజ్యాధికారం అగ్రవర్ణాలు లేకపోతే అగ్రకులాలైనా మనం గెలవాలి అంటారు. ఒక మిస్ అయ్యి ఒక మైనారిటీ కూడా వచ్చింది అట్లకెళ్ళి మనం మైనారిటీ లేకపోతే ఎస్సీ ఎస్టీ ఎవరైనా వచ్చిననుకో, మన ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వాళ్ళమే మనం ఎదగాలి. అరే ఎవర్రా మీ టార్గెట్ ఎవరు మరి అంటే మీరు ఒక్కసారి ఆలోచించండి. ఇట్లాంటి వాళ్ళతోని కంప్లీట్ సమాజాన్నే వీళ్ళు నాశనం పట్టించేటోళ్ళు, చీడ పురుగులు. ఇట్లాంటి వాళ్ళని ఎప్పటికీ లీడర్ కానివ్వకూడదు. ఎందుకంటే మీరు బాగా అబ్జర్వ్ చేస్తే కుల మతాలని ఆధారంగా చేసుకొని నాయకుడైనట్టు చరిత్రలో లేదు. ఎందుకంటే ఒక ఊర్లో అన్ని కులాలలో ఓటేస్తేనే ఆయన లీడర్ అవుతాడు. అది మర్చిపోకండి. ఒక లీడర్, ఒక మంచి లీడర్గా ఎదిగిన ఎవ్వరు కూడా ఒక క్యాస్ట్ నమ్ముకొని మాత్రం లీడర్ కాడు. చాలామంది ఊర్లో కొందరు మనకి వీళ్ళు వస్తే చాలు ఈ ఓట్లన్నా మనకు వస్తాయి కదా అని ఇట్లాంటి చీప్ పాలిటిక్స్ చేస్తారు. అట్లాంటి వాళ్ళని మంచిగా ఉందాం, నవ్వుదాం, మంచిగా కలుద్దాం, కలిసినప్పుడల్లా మంచిగా పలకరిద్దాం. కానీ వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో రాజకీయంగా బొందబెట్టాలి. వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో మనం ఎదగనీయకూడదు. ఎందుకంటే ప్రజలందరి కోసం ఆలోచించడమే లీడర్. కులమతాలకు అతీతంగా ప్రజల గురించి ఆలోచించడమే మనం ఎన్నుకోవాలి. దయచేసి ప్రతి ఊర్లో ఇట్లాంటి వాళ్ళు ఉంటారు, హండ్రెడ్ పర్సెంట్. మీరు అట్లాంటి వాళ్ళని ఎదగనీయకూడదు. ప్రజల గురించి ఆలోచించడండి, ప్రజల సమస్యలపైన అభివృద్ధి గురించి ఆలోచించడండి మనం ఎదగనిద్దాం. అట్లాంటి వాళ్ళని ఒక లీడర్గా చేద్దాం. ఇంకా నాయకులకు నేను ఒక సింపుల్గా అంటే ఒక క్లారిటీ ఇద్దాం అనుకున్న నాయకులకు కూడా మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. ఎలక్షన్స్ వచ్చినాయంటే ప్రతి గ్రామంలో ప్రతి వార్డులో కొందరు రాబందులు ఎదురు చూస్తుంటారు, ఎప్పుడు ఎన్ని ఎన్నికలు వస్తాయా, ఎప్పుడు వీళ్ళని నాకేద్దామా అని. మీకు ఒక క్లారిటీ ఇద్దాం అనుకుంటా. ప్రతి ఏరియాలో కూడా ఎవరెవరు ఉంటారు, వాళ్ళు ఏం పని చేయరు. పొద్దున్న లేచినా నీట్గా తయారయ్యి వచ్చి ఒక ఊర్లో ఎక్కడో చాయ్ హోటల్ కానో లేకపోతే ఎక్కడో దగ్గర కూర్చుంటారు. వీళ్ళ పని ఏంటి, ఎన్నికలు వస్తున్నాయా, ఈ సంవత్సరానికి సరిపోయేటంత ఏదో ఒకటి ఎన్నికలకి వేసుకోవాలి నాలుగు రాళ్ళు అని అనుకుంటారు. సో వీళ్ళది ఏంది అంటే ఏ రెస్పాన్సిబిలిటీస్ ఏం చేయరు కాబట్టి వాళ్ళ ఇంటోళ్ళు కూడా వాళ్ళని కేర్ చేయరు. భార్య, పిల్లలు, అమ్మ నాయన కూడా వాళ్ళని కేర్ చేయరు. వాళ్ళు చెప్తే వాళ్ళ ఇంటి ఓట్లు కూడా చక్కగా పడవు. అట్లాంటి వాళ్ళు నా కుల ఓట్లు మొత్తం నేను చెప్తే ఓట్లు పడతాయి, నా గల్లీలు మొత్తం నేను చెప్తే ఓట్లు పడతాయి, ఎట్టి పర్సెంట్ నమ్మకండి. అటువంటి వాళ్ళ వల్ల మీకు ఏం లాభం లేదు. ఎందుకంటే మనం చేసే స్నేహితులను బట్టి, మన ఇంకున్న స్నేహితులను బట్టి, లేకపోతే మన ఇంకున్న వాళ్ళని బట్టి మన క్యారెక్టర్ని గుర్తుపట్టవచ్చు. అట్లాంటి వాళ్ళు ఆల్రెడీ ఊర్లో ఎక్కడ ఎవరికి న్యాయం చేద్దామని ఆలోచించరు. వాళ్ళు ఎట్లా వీన్ని ఇంకా ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసి వాళ్ళని డబ్బులు గుంజుదామని ఆలోచిస్తారు. అట్లాంటి వాళ్ళని మనం నమ్ముకుంటే మన ప్రజలు ఎప్పటికీ విశ్వసించరు, మన మీద విశ్వాసం కూడా ఉండదు. దయచేసి నాయకులు మీరు గ్రౌండ్ లెవెల్లో క్షేత్రస్థాయిలో ప్రజలను కలవండి, వాళ్ళ సమస్యలు తెలుసుకోండి. ఓడినా గెలిచినా ప్రజలతోనే ఉండండి. వాళ్ళ సమస్యలను ఇట్లా మనం రిజాల్వ్ చేయగలిగితే నువ్వు ఏడున్నా ప్రజలు నిన్ను రిక్వెస్ట్ చేసి నిన్ను నిలబెట్టి గెలిపించుకుంటారు. అందుకే ముఖ్యంగా నేను నాయకులకు ఏం చెప్తానంటే, అలాంటి ఎవరైతే ఇట్లా మీడియేటర్స్ ఉంటారో వాళ్ళని ఇంకా పచ్చిగా చెప్పాలంటే బ్రోకర్ గారు అంటారు. అట్లాంటి వాళ్ళని మీరు మీరు ఎంకరేజ్ చేయకండి. ప్రతి ఒక్కరు ప్రజల దగ్గరికి వెళ్ళండి, వెళ్ళి వాళ్ళ సమస్యలు తీసుకొని వాళ్ళతో ఉండండి. వాళ్ళకు ఏం చేయగలుగుతామో ఒక నమ్మకాన్ని ఏర్పరచండి. మన ఊరు కోసం మనం ఏం చేయగలుగుతామని తప్పకుండా మీరు గెలుస్తారు. స్థానిక సంస్థల ఎన్నికలను దృష్టిలో పెట్టుకొని మా RTQ news ఛానల్ రచ్చబండ అనే ఒక కార్యక్రమం ద్వారా మహబూబ్నగర్ జిల్లాలోని మేజర్ గ్రామ పంచాయతీలోకి వెళ్ళి అక్కడ లాంగ్ టర్మ్ సమస్యలు ఏమున్నాయి, గత కొన్నేళ్లుగా రిజాల్వ్ కాని సమస్యలు ఏమైనా ఉన్నాయా, ప్రజలు ఎలాంటి నాయకుడిని వాళ్ళు ఎన్నుకోబోతున్నారు అనే విషయాలను మా RTQ news సర్వే ద్వారా మీకు తెలియజేసే ప్రయత్నం చేయబోతున్నాము. దయచేసి ఇప్పటివరకు మన RTQ news ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు అప్డేట్స్ కోసం మన RTQ news ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మీకు ఎక్కడ ఎలాంటి సమస్యలు ఉన్నా, మీ గ్రామం గురించి కూడా ఇంకేమైనా విషయాలు మీరు చెప్పాలనుకున్నా దయచేసి నా నెంబర్ సేవ్ చేసుకోండి. నాకు ఈ నెంబర్కి నాకు వాట్సాప్ చేయండి. నేను మీ గ్రామానికి నేనే వస్తాను. మీ గ్రామం కానీ వార్డు కానీ మీ నియోజకవర్గానికి నేనే వస్తాను, మీతో మాట్లాడించే ప్రయత్నం చేస్తాను. నా number double seven double nine five six seven three five three. ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి.